హాయ్ ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు కారు పక్కన కారుని పార్కింగ్ చేయడం మాత్రమే చూసి ఉంటారు. కానీ కారు పైన కారుని పార్కింగ్ చేయడం ఎక్కడైనా చూసారా? చూపిస్తారండి ఫ్రెండ్స్. దీన్ని మల్టిపుల్ కార్ పార్కింగ్ అని చెప్పేసి అంటారట. ఫ్రెండ్స్, ఈ మల్టిపుల్ కార్ పార్కింగ్ అనేది మనకు హైదరాబాద్లోని కేబీఆర్ పార్కు పక్కనే జిహెచ్ఎంసీ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఈ మల్టిపుల్ కార్ పార్కింగ్లో ఒక్కసారి మన కారుని అలా పార్కింగ్ చేసామంటే చాలు, మన కార్ అనేది ఆటోమేటిక్గా పైకైతే వెళ్ళిపోయి దానంతన అదే పార్కింగ్ అయిపోతుందన్నమాట. సో మొత్తం ఒక మల్టిపుల్ కార్ పార్కింగ్లో 10 కార్ల వరకు మనం పార్కింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటివి కేబీఆర్ పార్క్ పక్కన మొత్తం ఒక 5ంటిని ఏర్పాటు చేసింది జిహెచ్ఎంసీ. ఫస్ట్ నేను వీటిని చూడగానే దూరం నుంచి చూసి ఒక జెయింట్ వీల్ ఏమని చెప్పేసి అనుకున్నాను అనమాట. కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ నాకు తెలియలేదు ఇది మల్టిపుల్ కార్ పార్కింగ్ అని చెప్పేసి. నేనే కాదు, చాలా మంది దూరం నుంచి చూసి దీన్ని ఒక జెయింట్ వీల్ అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారనమాట. తీరా దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ వాడుకు అర్థం కావడం లేదు ఇది మల్టిపుల్ కార్ పార్కింగ్ అని చెప్పేసి. కారు అందులో పెట్టగానే ఆటోమేటిక్గా తిరుగుతూ అది పైకైతే వెళ్ళిపోయి పార్కింగ్ అయిపోతుందన్నమాట. మొదటగా ఇది రష్యా, జపాన్, జర్మనీ అటువంటి దేశాల్లో మాత్రమే ఉందట. మన ఇండియాలో మొట్టమొదటి మల్టిపుల్ కార్ పార్కింగ్ ఇదే. సో మొదటిసారి ఇండియాలో, అది కూడా మన హైదరాబాద్లో జిహెచ్ఎంసీ వాళ్ళు ఈ మల్టిపుల్ కార్ పార్కింగ్ని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ప్రతిరోజు కూడా కేబీఆర్ పార్కు దగ్గర పార్కింగ్ స్థలం అనేది లేక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఎవరైతే పార్కింగ్ స్థలం అనేది లేక ఇబ్బంది పడుతూ ఉంటారో అటువంటి వారి కోసం జిహెచ్ఎంసీ వాళ్ళు ఈ మల్టిపుల్ కార్ పార్కింగ్ ని తీసుకురావడం జరిగిందనమాట. ఏమో ఏదో ఒక రోజు మీ కారును కూడా ఈ మల్టిపుల్ కార్ పార్కింగ్ లో పార్కింగ్ చేయాల్సి వస్తుందేమో. ఫ్రెండ్స్, ఈ మల్టిపుల్ కార్ పార్కింగ్ కి సంబంధించిన వీడియో లింక్ అనేది కింద ఉంది, ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి చూడండి. ఫ్రెండ్స్, ఈ మల్టిపుల్ కార్ పార్కింగ్ మీకు గనుక నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.